Hi, welcome to hashtag U. నేను మీ Manoj. Exit polls, exit polls, exit polls, ఎక్కడ చూసినా వీటి గురించి చర్చ. సో ఎవరికి పాజిటివ్గా వస్తాయి, ఎవరికి నెగిటివ్గా వస్తాయి అనేది. సో కొన్ని మీడియా సంస్థలు కొన్ని పార్టీలకి ఫేవర్గా ఇచ్చే ఎగ్జిట్ పోల్స్ కొంతమంది ఆరోపిస్తుంటే, అటు వైసీపీ, టీడీపీ వాళ్ళ వాళ్ళకే తమ మీడియాలు ఎగ్జిట్ పోల్స్ విషయంలో ఫేవర్గా ఉన్నాయని చెప్పి చెప్తున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో HashtagU మీ ముందుకు ఒక సరికొత్త ఎగ్జిట్ పోల్ తీసుకొచ్చింది. అయితే మా టీం వంశీ, మోహన్ సాయి, ఇంకా వీళ్ళతో పాటు ఒక 10 మెంబర్స్ ఈ బృందం అంతా కలిసి ఏపీలో విస్తృతంగా పర్యటించింది. దాదాపు 175 సెగ్మెంట్లలో శాంపుల్స్ని కలెక్ట్ చేసింది. ఎవరు గెలుస్తారు, ఓటర్ నాడి ఎవరి వైపు ఉంది, ఇప్పటి వరకు ఈవీఎంలో నిక్షిప్తమైన ఆ నిజం ఏంటి, ఆ ప్రజల నిర్ణయం ఏంటి అనే దానిపై ఒక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను నేను. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. HashtagU ఎక్స్క్లూజివ్గా ఇస్తున్న ఎగ్జిట్ పోల్ సర్వేని మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయాలి. సో HashtagU ఇప్పటి వరకు ఎంతో క్రెడిబిలిటీగా జనాల్లోకి వెళ్తుంది. ఎందుకంటే తెలంగాణ ఎలక్షన్స్లో 65 నుంచి 72 మధ్యలో సీట్లు వస్తాయని చెప్పింది HashtagU ఇన్పుటేటర్ రాజేష్ కూడా చెప్పారు. సో HashtagU చెప్పినట్టుగానే అదే జరిగింది. సో ఏపీ ఎన్నికల్లో కూడా అలాగే జరుగుతుందని ఒక ఖచ్చితమైన క్రెడిబిలిటీ ఉన్న సంస్థగా HashtagU మీ ముందుకు వచ్చింది ఒక రిపోర్ట్తో. ఇప్పుడు ఆ రిపోర్ట్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో చివరి వరకు చూడండి. సో HashtagU survey అయితే ఇది. సో ఫైనల్గా నేను ఎక్కువ ల్యాగ్ చేయను ఈ వీడియోలో. ఫైనల్గా టీడీపీ కూటమే గెలుస్తుందని చెప్పి HashtagU report చెప్తుంది. అయితే టీడీపీ దాదాపు 92 నుంచి 97 సీట్ల మధ్యలో గెలుస్తుందని, ఇటు వైసీపీ 66 నుంచి 73 సీట్లలో గెలుస్తుందని, ఇంకా బీజేపీ విషయానికి వస్తే 1 నుంచి 3 సీట్లు వస్తాయని చెప్తుంది. జనసేనకు 15 నుంచి 17 సీట్లు వస్తాయని, ఇంకా Congress కు 0 నుంచి 1 గెలిచే అవకాశం ఉందని చెప్తుంది. సో ఇప్పటి వరకు మనం చాలా రిపోర్ట్లు చూసాం, చాలా సర్వేలు చూసాం. చాణక్య స్ట్రాటజీస్ కానివ్వండి, సి ఓటర్ కానివ్వండి, ఇలాంటి ప్రీ పోల్ సర్వేలు, ఎగ్జిట్ పోల్ సర్వేలు మనం చాలా చూసాం. సో వాస్తవానికి ఎవరికి ఫేవర్గా ఉన్నట్లు వాళ్ళు ఇచ్చుకుంటున్నారు నిజానికి. ఎందుకంటే HashtagU ఎప్పుడు చెప్పినా సరే HashtagU లెక్క ఎప్పుడు తప్పుగా లేదు. సో పక్కా ఎట్టి పరిస్థితుల్లో ఒక 1 or 2 అటు ఇటు అవ్వచ్చు, కానీ మాక్సిమం ఫిగర్ ఈ మధ్యలోనే ఉంటుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే తెలంగాణ సర్వే ఇప్పుడు ఎగ్జిట్ పోల్ విషయంలో HashtagU చెప్పింది నిజమైంది. సో ఇప్పుడు ఏపీ ఎలక్షన్ పైన కూడా మేము చాలా ట్రాన్స్పరెంట్గా ప్రెడిక్ట్ చేసామని చెప్పాలి. ఎందుకంటే మా టీం ఒక 10 మంది కలిసి దాదాపు 1 మంత్ గ్రౌండ్లో తిరిగి చాలా కష్టపడ్డారు. ప్రతి ఒక్క సెగ్మెంట్ విషయంలోనూ ఎంతో ట్రాన్స్పరెంట్గా అక్కడ వాళ్ళ ఓటర్లు నాడి పట్టుకున్నారు. సో ఇన్ని రోజులుగా ఈవీఎంలో నిక్షిప్తమై ఉన్న డేటాను ఒకసారి మనం రఫ్గా అంటే రష్గా తీసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో కూటమి వస్తుందని అధికారంలోకి HASHTAGU చెప్తుంది. సో అయితే కూటమి ఏ ఏ సెగ్మెంట్లో వస్తుంది ఏంటనేది కూడా మా టీం ఒక రిపోర్ట్ తయారు చేసింది. సో ఆ రిపోర్ట్ మీ ముందు ఉంచుతాను. సో HASHTAGU ఒక రిపోర్ట్ మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఈ రిపోర్ట్లో ఎవరు ఎక్కడ గెలుస్తారో ఏంటో అనేది క్లారిటీగా ఉంది. సో నేను ఇక్కడ అభ్యర్థి పేరు చెప్పను, కానీ ఎందుకంటే టైం లేదు కాబట్టి అభ్యర్థి పేరు చెప్పను. ఓన్లీ కాన్స్టిట్యున్సీ గెలిచే పార్టీ పేరు మాత్రం చెప్తాను. మొత్తంగా నియోజకవర్గాలు 175 ఉంటే దాంట్లో టీడీపీ కూటమికి 92 నుంచి 95 వచ్చే అవకాశం ఉంది. జనసేనకి 15 నుంచి ±2 ఉంది. బీజేపీకి 2 ±1 ఉంది. వైసీపీకి 66 ±7 ఉంది. సో Congress కి 0 to 1. So ఒకసారి ఫస్ట్గా శ్రీకాకుళం జిల్లానికి వస్తే మొత్తం 10 సెగ్మెంట్లు ఉన్నాయి. ఇక్కడ టోటల్ 10 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. దీంట్లో టీడీపీ 6 సెగ్మెంట్లు గెలిస్తే వైసీపీ 4 సెగ్మెంట్లు గెలుస్తుంది. సో నెక్స్ట్ విజయనగరం జిల్లానికి వస్తాను. టోటల్గా ఇక్కడ సెగ్మెంట్లు 9 ఉన్నాయి. టీడీపీ 3 గెలిస్తే వైసీపీ 6 గెలుస్తుంది. సో ఇచ్చాపురంలో టీడీపీ, పలాసలో YCP, Tekkali TDP, Pathapatnam TDP, Srikakulam YCP, Amadalavalasa TDP, Etcherla YCP, Narasannapeta TDP, Rajam TDP, Palakonda YCP. ఇంకా నెక్స్ట్ విజయనగరం జిల్లాకు వస్తే Kurupam YCP, Parvathipuram YCP, Saluru YCP, Bobbili TDP, Cheepurupalli YCP, Ganapathi Nagaram YCP, Nellimarla YCP, Vizianagaram TDP, S Kota అంటే Srungavarapukota TDP. So next Visakhapatnam జిల్లాకు వస్తే 15 సెగ్మెంట్లు ఉన్నాయి. Bheemili TDP, Visakha east TDP, Visakha south JSP, Visakha north YCP, Visakha west TDP, Gajuwaka TDP, Chodavaram TDP, V Madugula YCP, Araku YCP, Paderu YCP, Anakapalli JSP, Pendurthi JSP, Yelamanchili JSP, Payakaraopeta TDP, Narsipatnam TDP. So టోటల్గా 15 సెగ్మెంట్లో టీడీపీ 7 కైవసం చేసుకుంటే జనసేన 4, వైసీపీ 4. సో మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో మొత్తం చెప్పేస్తాను, వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే టైం లేదు కాబట్టి. సో తుని నెక్స్ట్ ఈస్ట్ గోదావరి విషయానికి వద్దాం. 19 సెగ్మెంట్లు ఉన్నాయి. Tuni YCP, Prathipadu TDP, Pithapuram JSP, Kakinada rural JSP, Peddapuram TDP, Anaparthi YCP, Kakinada city YCP, Ramachandrapuram TDP, Mummidivaram TDP, Amalapuram TDP, Razole YCP, P Gannavaram Janasena, Kothapeta TDP, Mandapeta TDP, Rajanagaram Janasena, Rajahmundry city TDP, Rajahmundry rural TDP, Jaggampeta TDP, Rampachodavaram YCP. So total 19 గాను టీడీపీ 10, వైసీపీ 5, జేఎస్పీ 4. సో నెక్స్ట్ వెస్ట్ గోదావరి విషయానికి వద్దాం. కొవ్వూరులో TDP, Nidadavolu Janasena, Achanta TDP, Palakollu TDP, Narsapuram Janasena, Bhimavaram JSP, Undi TDP, Tanuku TDP, Tadepalligudem Janasena, Unguturu YCP, Denduluru YCP, Eluru TDP, Gopalapuram YCP, Polavaram YCP, Chintalapudi TDP. So 15 గాను టీడీపీ ఇక్కడ 7 కైవసం చేసుకుంటుంది. నెక్స్ట్ ఉమ్మడి కృష్ణా జిల్లాకు వద్దాము. మా కాన్స్టిట్యున్సీ కూడా, మా జిల్లా కూడా కృష్ణా జిల్లానే. అయితే Tiruvuru TDP, Nuzvid YCP, Gannavaram TDP, Gudivada YCP, Kaikaluru BJP, Pedana TDP, Machilipatnam TDP, Avanigadda JSP, Pamarru YCP, Penamaluru TDP, Vijayawada west BJP, Vijayawada central TDP, Vijayawada east TDP, Mylavaram TDP, Nandigama TDP, Jaggayyapeta TDP. So almost total 16లో కృష్ణా జిల్లా టీడీపీ 10 కైవసం చేసుకుంటే బీజేపీకి 2, వైసీపీకి 3, జనసేనకి 1. సో నెక్స్ట్ గుంటూరు విషయానికి వద్దాం. Pedakurapadu TDP, Tadikonda TDP, Mangalagiri TDP, Ponnur TDP, Vemuru TDP, Repalle TDP, Tenali Janasena, ఇంకా Bapatla YCP, Prathipadu TDP, Guntur west TDP, Guntur east YCP, Chilakaluripet TDP, Narasaraopet YCP, Sattenapalli TDP, Vinukonda TDP, Gurazala TDP, Macherla TDP. So next Prakasam జిల్లాకు వద్దాం. దాదాపుగా దీంట్లో 12 సెగ్మెంట్లు ఉన్నాయి. So Yerragondapalem YCP, Darsi TDP, Parchur TDP, Addanki TDP, Chirala Congress, Santhanuthalapadu TDP, Ongole TDP, Kandukur TDP, Markapuram YCP, Giddalur YCP, Kanigiri TDP, Kondepi TDP. So next Nellore జిల్లాకు వద్దాం. నెల్లూరు జిల్లాలో దాదాపుగా 10 సెగ్మెంట్లు ఉన్నాయి. Kavali TDP, Atmakur YCP, Kovur TDP, Nellore city TDP, Nellore rural TDP, Sarvepalli YCP, Gudur YCP, Sullurpeta YCP, Venkatagiri TDP, Udayagiri TDP. So దాదాపు 10 సెగ్మెంట్లు ఉంటే టీడీపీ 6 కైవసం చేసుకుంటే వైసీపీ 4 కైవసం చేసుకుంటుంది. ఇక్కడ చిత్తూరు జిల్లాకు వద్దాం. Next Thamballapalle TDP, Pileru TDP, Madanapalle YCP, Punganur YCP, Chandragiri TDP, Tirupati JSP, Srikalahasti TDP, Satyavedu YCP, Nagari TDP, Gangadhar Nellore YCP, Chittoor TDP, Puthalapattu YCP, Palamaner TDP, Kuppam TDP. So total 14 గాను టీడీపీకి 8, జనసేనకు 1, వైసీపీకి 5 5 వస్తున్నాయి ఇక్కడ చిత్తూరు జిల్లాలో. సో గతంలో కంటే టీడీపీ ప్రాబల్యం చిత్తూరులో ఇంకా బాగా పెరిగిందని చెప్పాలి. కర్నూలు జిల్లా విషయానికి వద్దాం. 14 సెగ్మెంట్లు ఉన్నాయి. So Allagadda YCP, Srisailam YCP, Nandikotkur YCP, Kurnool TDP, Panyam YCP, Nandyal YCP, Banaganapalli TDP, Dhone YCP, Pattikonda YCP, Kodumur YCP, Yemmiganur TDP, Mantralayam YCP, Adoni YCP, Aluru YCP. అంటే టోటల్ 14 సీట్స్ గాను టీడీపీకి ఇక్కడ 3 వస్తున్నాయి, వైసీపీకి 11 వస్తున్నాయి. సో వైసీపీ ప్రాబల్యం కొంచెం కర్నూలు జిల్లాలో కొంచెం ఎక్కువ కనిపించిందని చెప్పాలి. నెక్స్ట్ కడప జిల్లా విషయానికి వద్దాం. కడప జిల్లాలో 10 సెగ్మెంట్లు ఉన్నాయి. 10లో Badvel YCP, Rajampet YCP, Kadapa YCP, Koduru YCP, Rayachoti YCP, Pulivendula YCP, Kamalapuram YCP, Jammalamadugu YCP, Proddatur TDP, Mydukur TDP. So next Anantapuram సెగ్మెంట్కి వద్దాం. 14 సెగ్మెంట్ ఉన్నాయి ఇక్కడ. Rayadurgam TDP, Uravakonda TDP, Guntakal YCP, Tadipatri TDP, Singanamala YCP, Anantapur urban TDP, Kalyandurg TDP, Raptadu TDP, Madakasira YCP, Hindupur TDP, Penukonda TDP, Puttaparthi YCP, Dharmavaram YCP, Kadiri TDP. అంటే టోటల్ 14 సెగ్మెంట్లో టీడీపీకి 9 సీట్లు వస్తాయి, వైసీపీకి 5 సీట్లు వస్తున్నాయి. ఇక్కడ అక్కడ కడప జిల్లాలో వైసీపీకి ఎక్కువ వస్తే ఇక్కడ అనంతపూర్ జిల్లాలో మాత్రం టీడీపీకి ఎక్కువ ఉంది వచ్చిన పరిస్థితి. సో దాదాపుగా ఇక్కడ మనం ఇప్పుడు అన్ని జిల్లాల్లో కవర్ చేసాం. అయితే ఇక్కడ అవుట్ ఆఫ్ 175 సెగ్మెంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూటమిదే హవా అని చెప్పి HashtagU exclusive report మీ ముందు ఉంచింది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ నేను చెప్పిన మా HashtagU నేను చెప్పిన సర్వే ప్రకారం మీరు అక్కడ ఏమన్నా తారుమారయ్యే అంచనాలు తారుమారయ్యే అవకాశం ఉందని మీరు గ్రహిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అది ఏ కాన్స్టిట్యున్సీ కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.